ఫస్ట్ విరాళం ఇద్దాము, తర్వాత మేద్దాము. లంచాలతో అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి నిధులట. చూసుకోరు ఎట్లుందో. ఎవడి వీళ్ళంతా వ్యాపారవేత్తలో లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇంకెవరు ఇంకెవరో కాదు, విద్యుత్ శాఖలో ఉన్న అధికారులట. చూడండి, విద్యుత్ శాఖ ఇంజనీర్ల దోపిడీలో కొత్త కోణం. గెలిచాక తమకు అన్ని విధాలా మద్దతిచ్చేలా ఒప్పందం. ముగ్గురు కలిసి కోటి రూపాయలు ఇచ్చిరట. వసూలు రాజాల పైన ప్రభుత్వ విచారణ. అంటే ఒక లక్ష రూపాయలు, లక్షన్నర రూపాయలు, రెండు లక్షల రూపాయలు వచ్చే ఒక ఉన్నతాధికారి కూడా పార్టీలకు ఫండ్ ఇస్తున్నాడట. ఎట్లిస్తున్నాడు? ఆయా పార్టీలు ఆ పార్టీలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసేటువంటి కొన్ని ప్రాజెక్టుల ద్వారా ఈయన అధికారిగా ఉండి దొంగ సంతకాలు పెట్టో, లాలూచీబడో, కాంట్రాక్టర్కి లబ్ధి చేకూర్చో వందల కోట్ల రూపాయలు వెనకేసుకుంటారు. వెనకేసుకొని ఆయా పార్టీలకి ఏ పార్టీ అయితే ఆయనకి సపోర్ట్ చేసిందో ఆ పార్టీ.